రెండు టన్నులు అవుట్పుట్ వస్తుందండి. ఐదు బ్లేడ్లతో రన్ అవుతుంది సార్. గేర్ డ్రైవ్ ప్లస్ ఇది చైన్ బ్లేడ్ రివర్స్ చేసుకోవచ్చు అండి.
ఈ ఫుల్ సైజ్ ఎంత అండి ఇది?
వాళ్ళు బిగించే వరకు వాళ్ళకి గైడెన్స్ ఇస్తాం.
సూపర్గా ఉంది. ఐదు నిమిషాలకే మాపు కట్ అయిపోయింది.
గజా హైటెక్ ఆగ్రో నుంచి అధునాతనంగా అందుబాటులోకి వచ్చిన ఈ చాఫ్ కట్టర్ గంటకు రెండు టన్నుల చాఫింగ్తో రైతులను అమితంగా ఆకర్షిస్తోంది. ఈ చాఫ్ కట్టర్లో ఐదు బ్లేడ్లు ఉండటం అనేది ఒక విశేషం. అయితే ఈ చాఫింగ్ అవుట్పుట్ని చూడండి, అంగుళం ముక్క రెండు నుంచి మూడు ముక్కలు కావటం అనేది స్పష్టంగా కనబడుతుంది. దీనికి లాంగ్ షార్ట్ గేర్లు ఉండటం జరుగుతుంది. మోటార్ కూడా రెండు వేల ఎనిమిది వందల ఆర్పిఎంతో త్రీ హెచ్పి మోటార్ సామర్థ్యంతో పనిచేయటం జరుగుతుంది. గేర్ వీల్స్ అన్ని ఒకవైపే ఇవ్వటం జరిగింది. దీనికి చైన్ సిస్టమ్ ఉండటం వల్ల వీల్స్ అనేవి చాలా స్మూత్గా రన్ అవటం జరుగుతుంది. ఈ చాఫ్ కట్టర్ పనితీరు ఏ విధంగా ఉందో, మిషన్ యొక్క స్పెషాలిటీ ఏంటో మాగంటి ఎంటర్ప్రైజెస్ టెక్నీషియన్ గోడవల్లి మురళీమోహన్ ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. మురళీమోహన్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ మాగంటి ఎంటర్ప్రైజెస్ ద్వారా మీరు వివిధ రకాల చాప్ కట్టర్లను రైతులకు అందుబాటులో తెస్తున్నారు.
అవును సార్.
ఈ గజ ఆగ్రో నుంచి ఏంటండి ఇది నూతనంగా వచ్చింది?
ఇది వచ్చేసి దీని స్పెసిఫికేషన్ ఏంటి సార్, మన గజ హైటెక్ ఆగ్రో నుంచి దీన్ని ఇంపోర్ట్ చేసుకున్నాం. ఇది వచ్చేసరికి మనకి రెండు టన్నులు అవుట్పుట్ వస్తుందండి.
రెండు టన్నులు.
అవును సార్. గతంలో దానికన్నా పోల్చుకుంటే ఇది అవుట్పుట్ ఎక్కువ వస్తుంది గంటకి. దీని మా
చిన్న చాప్ కట్టర్లో రకంగా ఇదే ఎక్కువ అవుట్పుట్ అని చెప్పాలి.
అవును సార్. ఉన్న వాటిల్లో కొంచెం మెరుగు. ఇది వచ్చేసరికి ఐదు బ్లేడ్లతో రన్ అవుతుంది సార్. ఈ బ్లేడ్ కూడా టూ ఇన్ వన్ బ్లేడే సేమ్ మనకి పాత ఆటతో పోల్చుకున్న ఇది కూడా సేమ్.
అయ్యే నాలుగు బ్లేడ్లు,
అవును సార్. ఈ కానీ ఐదు బ్లేడ్లు వస్తాయి అనమాట.
ఐదు బ్లేడ్లు.
టూ ఇన్ వన్, ఒక పక్క అరిగిపోయినా రెండో పక్క వేసుకునే ఫెసిలిటీ ఉంది. గతంలో వాటికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే సార్, ఇది వరకు ఇటు పక్క కూడా గేర్ వీల్స్ వచ్చాయి, small wheels gear wheels వచ్చాయి.
small wheels
ఇప్పుడు ఏం చేశాడంటే దీన్ని గేర్ వీల్స్ కానీ పెద్ద గేర్ వీల్ తీసేసి చైన్ డ్రైవ్ ఇచ్చాడు సార్. మొత్తం అంతా చైన్ డ్రైవ్ రన్ అవుద్ది అనమాట.
ఎక్కువ రిస్క్ లేదు.
గేర్ అవును సార్. గేర్ వీల్సే కానీ చైన్ చైన్ కానీ ఒక పక్కే వస్తుంది
గేర్ వీల్స్ అంతా స్ట్రాంగ్గా ఉన్నాయండి ఇవి.
ఉంటాయి సార్. మొత్తం అంతా ఇవి ఐరన్ సార్. ఇవి వచ్చేసరికి గేర్ మళ్ళీ మా మామూలే దానికి లాగానే షార్ట్ లాంగ్ ఉంటుంది. దీంట్లో అరంగులం ముక్క అవుతుంది, అంగుళం ముక్క అవుద్ది, రెండు సైజులు కట్ అవుద్ది. ఇది ఏంటంటే దీంట్లో చిన్న చిన్న ఆకు మొక్కలు కూడా చిన్న చిన్న కట్ అవుతాయి అన్నమాట. అరంగులం మొక్కలు కూడా ఆకు కూడా కట్ అవుద్ది, ఆకు కూడా మిగలదు.
మిషన్ స్పీడ్ ఏ విధంగా ఉందండి?
దీని ఆర్పిఎం వచ్చేసరికి పద్నాలుగు వందల ఆర్పిఎం అండి.
అలా మామూలుగా మోటార్ ఆర్పిఎం అయితే
మా chaff cutter R P M two thousand eight hundred R P M copper winding వస్తుంది సార్.
motor,
ఇది two point two kilo watts motor,
అదే మిషన్ ఆర్పిఎం అయితే మీకు స్పైండిల్ ఆర్పిఎం పద్నాలుగు వందల ఆర్పిఎం.
పద్నాలుగు వందల ఆర్పిఎం సార్.
ఇది ఎక్కువ అంటారా?
అవును సార్, అవును. మా గతంలో వాటి కన్నా ఇది కొంచెం ఎక్కువ.
ఐదు బ్లేడ్లు ఉండటము ప్లస్ మిషన్ ఆర్పిఎం పద్నాలుగు వందలు ఉండటం ఫెచ్చింగ్.
అవును సార్, బెనిఫిట్ ఈ మిషన్లో అదే బెనిఫిట్.
అయితే చూడటానికి చిన్నగా ఉంది ఇది, ఇన్పుట్ కూడా రెండు టన్నులు వస్తుంది అంటారా?
అవును సార్, వస్తుంది సార్. మోటార్ వచ్చేసరికి three single base motor sir.
దేనికైనా అదే ఇస్తున్నారు మోటార్.
అవును సార్, మోటార్ ఒకటే.
అయితే ఈ పైన ఉన్న సిస్టంలో మార్పు అనేది దీంట్లో కనపడతా ఉంది.
అవును sir, gear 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 wheel ఒకటి, బ్లేడ్స్ ఒకటి మార్పు చేసి ఇచ్చారు మార్కెట్లో.
ఈ రెండో పక్క ఇది డిఫరెంట్గా ఉంది. ఇంతకుముందు గేర్ వీల్స్ ఉండేవి.
ఈ ఈ పక్క గేర్ వీల్ తీసేసి దీన్ని ఏం చేశాడంటే సార్, బేరింగ్ వేసి ఫిట్టింగ్ ఇచ్చేసాడు. దీంట్లో ఈ పక్క గేర్ వీల్స్ ఉండవు, గేర్ వీల్స్ మొత్తం ఒక పక్కే.
ఈ పుల్లి సైజ్ ఎంత అండి ఇది?
ఇది పుల్లి ఆరు అంగుళాలు సార్.
ఆరు అంగుళాలు. దీనికి రెండు బెల్ట్లు ఉన్నాయండి.
రెండు రెండు బ్లేడ్లే సార్. మన గతంలో చూసుకున్న వాటికి కూడా రెండు బ్లేడ్లే వస్తాయి.
మిషన్ యొక్క స్పీడ్ అనేది దీంట్లో ఎక్కువ ఉండటం వల్ల అవుట్పుట్ ఎక్కువ వస్తుంది.
ఇంక్రీజ్ మిషన్ని స్పీడ్ ఇంక్రీజ్ చేసి బ్లేడ్ ఒక బ్లేడ్ ఎక్స్ట్రా పెట్టి గేర్ డ్రైవ్ ప్లస్ ఇది చైన్ చైన్ ఆపరేటర్ సార్.
ఇప్పుడు మీరు వేసిన పశుగ్రాసం కూడా చెరుకుగడలాగా ఉంది, అంతలా కూడా చక్కగా కట్ చేసేసింది.
అవునండి, కట్ చేసింది సార్. ఇవి శుభ్రంగా కట్ అయింది సార్. ఐదు బ్లేడ్ల వల్ల బెనిఫిట్ ఇది. దీంట్లో కూడా రోలర్ కూడా చూసుకుంటే కింద స్మూత్ రోలరు, పైది వచ్చేసరికి పెద్ద రోలర్ ఇచ్చాడు సార్.
రెండు రోలర్స్, కింద రోలర్స్.
అవును సార్, కింద రోలర్ స్మూత్ రోలరు, పైది వచ్చేసరికి పళ్ళ రోలరు.
ఓకే.
ఇది వచ్చేసరికి రోలర్ కొంచెం పెద్ద రోలర్ ఇచ్చాడు, అందువల్ల కొంచెం బెనిఫిట్.
ఓకే, ఈ బ్లేడ్లు ఐదు బ్లేడ్లు ఉన్నాయి, రెండు పక్కల పదును ఉన్నాయండి.
అవును సార్, అవునండి. ఒక పక్క అరిగిపోయినా సరే, ఈ పక్క అనేది అరిగిపోయినా ఈ మూడు నట్లు ఓపెన్ చేసుకుని బ్లేడ్ రివర్స్ చేసుకోవచ్చు అండి.
ఓకే.
రైతు తీసుకెళ్ళిన తర్వాత తొందరగా అయితే బ్లేడ్ పాడవదండి. దీన్ని తీసుకెళ్ళి వేసుకుని ఒక పక్క అరిగిపోయిన తర్వాత కూడా రెండో పక్క వేసుకోవచ్చు. ఆ తర్వాత దీన్ని గ్రైండింగ్ పట్టించుకుని వేసుకోవచ్చు. అప్పటికి అవ్వట్లేదంటే అప్పుడు కొత్త బ్లేడ్ వేసుకోవచ్చు సార్.
దీని కింద అడుగు బాగానే ఫిక్స్డ్ బ్లేడ్ ఉన్నట్టుంది.
ఫిక్స్డ్ బ్లేడ్ ఉంది సార్. దీంట్లో అడ్జస్ట్మెంట్ ఎలాంటి ఏం ఉండదు. ఫిక్స్డ్ బ్లేడ్ మనకు కదపక్కర్లేదు, ఎలా ఉంది అలా బిగించేసుకుని వాడుకోవచ్చు అనమాట.
మిషన్ వరకు అంతా బిగించేసి ఉంటుంది.
అవును సార్, ఇవి కూడా బిగించేసామండి సార్.
మరి ఈ గేర్ వీల్స్ అండి?
కస్టమర్ తీసుకెళ్ళి ఈ డోరు, ఈ ఫ్రంట్ డోరు, ఈ యాంగిలర్స్, మోటార్ బెడ్ బెల్ట్లు ఎక్కించుకోవాలండి.
అంతే, ఎవరైనా ఈజీగా బిగించుకోవచ్చు.
అవును, బిగించుకోవచ్చు సార్.
అలాగే మీ దీని మెయింటెనెన్స్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
మెయింటెనెన్స్ అంటే సార్ దీన్ని ఒకటి రన్నింగ్లో గేర్ వేయకూడదు. గేర్ వేస్తే రన్నింగ్లో ఈ వీల్స్ పాడైపోయే ప్రమాదం ఉంది. అది మట్టికి రైతుకు చెప్తాము ఇచ్చేటప్పుడే. రెండోది ఏంటంటే పదిహేను రోజులకి ఒక నెలకి రెండు సార్లు గ్రీజ్ పెట్టుకోవాలి.
కంపల్సరీ.
అవును, గ్రీజ్ పెట్టుకుంటే స్మూత్నెస్గా ఆడద్దు గేర్ వీల్స్.
అది మెయింటెనెన్స్.
సో మాగంటి ఎంటర్ప్రైజ్ నుంచి ఈ చాప్ కట్టర్ తీసుకెళ్లే వాళ్ళకి మీరు ఎటువంటి అష్యూరెన్స్ ఇస్తారు? భరోసా ఏ విధంగా ఉంది?
భరోసా అంటే సార్, వాళ్ళు తీసుకెళ్ళిన దగ్గర నుంచి మనం బుకింగ్ చేసిన తర్వాత వాళ్ళకి వెళ్ళి వాళ్ళు బిగించే వరకు వాళ్ళకి గైడెన్స్ ఇస్తాం. వాళ్ళకి అర్థం పైన ఒకటి రెండు సార్లు చెప్తాం. దీనికి వచ్చేసరికి మోటార్కి ఆరు నెలలు గ్యారంటీ ఉందండి. ఈ గ్యారంటీ పీరియడ్లో మోటార్ ప్రాబ్లం అయితే మాకు పంపిస్తే చేంజ్ ఇస్తాం,
అలాగే ఈ గేర్ వీల్స్ ఏమైనా పోయినా కూడా మీరు ఏమైనా సప్లై
ప్రొవైడ్ చేస్తాం సార్. ఈ గేర్ వీల్స్ పాడైపోయినా సరే కస్టమర్ కావాలంటే ప్రొవైడ్ చేస్తాం.
దీని ధర ఎంత ఇస్తున్నారండి?
ఈ దీని తర్వాత వచ్చేసరికి మార్కెట్ ప్రైస్ ముప్పై వేలు వరకు ఉంది, మనం ఇరవై ఎనిమిది వేలకి ప్రొవైడ్ చేస్తున్నామండి.
చూసారుగా, అధునాతనంగా అందుబాటులోకి వచ్చిన ఈ గజ ఆగ్రో చాప్ కట్టర్ అటు పనితీరులోను నాణ్యతలోను రైతులను అమితంగా ఆకర్షిస్తుంది. ఈ యంత్రాన్ని కొనుగోలు చేసేందుకు మాగంటి ఎంటర్ప్రైజెస్కు కొంతమంది రైతులు వచ్చారు. వారి అభిప్రాయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే సార్, శివశంకర్ రెడ్డి.
ఇక్కడికి వచ్చారు కదా చాప్ కట్టర్ కొనుగోలు కోసం, గజ ఆగ్రోని ఎందుకు ఎంచుకున్నారు మీరు?
అవును సార్. కొత్త మోడల్ వచ్చిందని గజ అని ఐదు బ్లేడ్లు ఉన్నాయని తీసుకున్నాను సార్. బాగా కట్ అవుతుంది.
మీరు ఎక్కడ చూసారు? మీ పక్కన రైతుల దగ్గర చూసారా?
రైతుల దగ్గర తీసి తీసుకున్నాను సార్. ఇది ఇరవై ఎనిమిది వేలకి ఐదు నిమిషాలకి మా కట్ అయిపోయింది, యాభై కేజీల వరకు. ఇప్పుడు మాకు ఇక్కడ ట్రైల్ వేసి మాకు షాప్ ముందర చూపించారు. అంగుళం అరంగుళం కట్ అయింది సార్.
ఇప్పుడు దీంట్లో గేర్ సిస్టమ్ అది మిగతా వాటికి ఏమైనా తేడా గమనించారు మీరు?
గేర్ సిస్టమ్ అంటే అది చైన్ సిస్టమ్ సార్. ఇది మామూలుగా అదంటే వీల్ వీల్ సిస్టమ్. దాని మీద ఇది బెటర్గా ఉంది, బాగా సూపర్గా ఉంది, అందుకని తీసుకున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.